ఇదిగోండి చాయ్.
ఇందులో ఏమేసావే?
అందులోనా చాయ్ పొడి, పంచదార, పాలు, ఇలాచి, అల్లం, ఇంకోటి ఏంటిది బిర్యానీ ఆకు, లవంగాలు కూడా వేసా.
కొద్దిగా నూనె వేసి పోపు కూడా పెట్టాల్సింది. ఇన్ని వేసాక ఇది టీ ఎందుకు అయిద్ది? కుడితే అయిద్ది కానీ.
ఏంటి?
అదే టీ చాలా బాగుందని చెప్తున్నాను. ఇంత అద్భుతంగా నేను ఎప్పుడు తాగలేదు. చాలా బాగుంది టీ. చూశారుగా టీ పెట్టమంటే ఎట్ట చేసిందో. కొద్దిగుంటే ఆ టీ తాగితే గొంతులో నసొచ్చి చచ్చేవాడిని. మా ఆవిడ చూడకుండా టీ పారబోసి. మీరు కూడా అవన్నీ వేసుకుని తాక్కండి, చచ్చిపోతారు. అది టీ పెట్టిందో మర్డర్ ఐటమ్ చేసిందో. ఏమండి కొత్త రకమైన టీ పెట్టినా అంది. పెట్టవే అన్న. ఈ రకంగా అన్నీ కలిపిందనమాట. బాయ్.